సిఎంఆర్ షాపింగ్ మాల్ మన BHEL సర్కిల్లో మార్చి 20న ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారిచే గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఎన్నికల షెడ్యూల్ ప్రకటన సమయం నుంచి కూడా దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో మరింత కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే కొన్ని తనిఖీలు యథాతథంగా జరిగేటువంటి తనిఖీలుగా అధికారులు చెప్తున్నప్పటికీ కూడా వివిఐపీలని తనిఖీలు చేస్తున్నప్పుడు మాత్రం ఆసక్తికరమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. అదే తరహా పరిస్థితి ఈరోజు విజయవాడ పరిసర ప్రాంతాల్లో నెలకొని ఉన్నటువంటి పరిస్థితి. కరకట్ట దగ్గర ఉన్నటువంటి నివాసం నుంచి బయలుదేరినటువంటి తెలుగుదేశం పార్టీ యువనేత మాజీ మంత్రి నారా లోకేష్ వాహనాన్ని పోలీసులు తనిఖీ చేశారు. దీంతో ఆసక్తికరమైనటువంటి వాతావరణం నెలకొంది. అయితే ఆ తనిఖీ సందర్భంగా ఏం జరిగింది, అసలు ఏం పరిశీలించారు, ఎవరెవరిని తనిఖీ అసలు ఆ వాహనంలో ఉన్నటువంటి ఏ అంశాలను తనిఖీ చేశారో కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది నారా లోకేష్కి సంబంధించినటువంటి కాన్వాయ్ దృశ్యాలు. ఇది కరకట్ట దాటి సీతానగరం వైపు వెళ్ళేటువంటి క్రమంలో ఆయన తాడేపల్లిలో ఉన్నటువంటి కొంతమంది అపార్ట్మెంట్ వాసులతో భేటీలు నిర్వహించేందుకు, ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార సమావేశాలు నిర్వహించేందుకు నారా లోకేష్ బయలుదేరారు. అదే సమయంలో పోలీసు అధికారులు అక్కడికి వచ్చినటువంటి పరిస్థితి. అలానే అక్కడికి వచ్చి ఆయన వాహనంలో ఉన్నటువంటి, ఆయన వాహనం ప్లస్ కాన్వాయ్ అందులో ఉన్నటువంటి వెహికల్స్ అన్నింటిని కూడా తనిఖీ చేశారు. అయితే లోకేష్ పూర్తిగా సహకరించారు. ఆయన వాహనంలోనే కూర్చుని ఉన్నారు. కావాలంటే తనిఖీ చేసుకోవచ్చు అనేటువంటి విషయం చెప్పేసి ఆయన వాహనంలోనే కూర్చుని ఉన్నటువంటి పరిస్థితి. సో అన్ని వెహికల్ని తనిఖీ చేశారు. సాధారణమైనటువంటి ప్రక్రియలో భాగంగానే అందరి వాహనాలు తనిఖీ చేస్తున్నటువంటి క్రమంలోనే ఈ వాహనాన్ని కూడా తనిఖీ చేశారు. ఇందులో ప్రత్యేకమైనటువంటి అంశం ఏదీ లేదు అనేటువంటి మాట పోలీసులు చెప్తున్నారు. మరోవైపు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రం, తెలుగుదేశం నాయకులు మాత్రమే ప్రత్యేకంగా ఫోకస్ చేసి తనిఖీలు చేస్తున్నారు. ముఖ్యంగా విపక్ష నేతల్ని, తెలుగుదేశం కావచ్చు, Janasena కావచ్చు, అలానే బీజేపీ కావచ్చు, ఆయా పార్టీల నాయకుల్ని మరింత జాగ్రత్తగా ఎన్నికల అధికారులు చూసుకుంటున్నారు. ముఖ్యంగా పోలీసు యంత్రాంగం చూసుకుంటుంది అనేటువంటి విమర్శ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే లోకేష్ వాహనాలను కూడా ఫోకస్ చేశారు అంటున్నారు. సో ఇంకా ఇప్పుడిప్పుడే ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రచార పర్వానికి హడావుడి మొదలవుతున్నటువంటి పరిస్థితి. నాలుగో ఫేజ్ వరకు సమయం ఉంది కాబట్టి ఇంకో నెలన్నర రోజుల్లో ఎన్ని రకాల విచిత్రాలు జరుగుతాయో ఆంధ్రప్రదేశ్లో వేచి చూడాలి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.